Praise the Lord. ఎలా ఉన్నారంతా? ప్రతి ఒక్కరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఏంటంటే, ప్రతిరోజు కూడా మనం ప్రార్థనలో మన పాపాలను క్షమించమని దేవుణ్ణి అడుగుతూ ఉంటాం కదా. అయ్యా, నా పాపములను క్షమించు, నేను ఈ శోధనలో పడకుండా నాకు బలాన్ని జ్ఞానాన్ని ప్రసాదించు, సహాయాన్ని దయచేయని అడుగుతూ ఉంటాం. తిరిగి మళ్ళీ అదే పాపం చేస్తూ ఉంటాం. చూడండి, ఇది చాలామందిలో జరిగేది. ఏదైతే ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతావో మరలా విడిచిపెట్టిన దాని వైపే వెళ్ళి శోధనలో పడిపోతూ ఉంటావు, ఆ పాపం చేస్తూ ఉంటావు. ఈరోజు ఒక సందర్భాన్ని మీ ముందుంచుతాను, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరిలో జరిగేదే. ఏదైతే క్షమించమని అడుగుతామో, ఏదైతే చేయకుండా ఉండడానికి దేవుని సహాయం కోరుతామో, మరలా అదే పాపంలో పడిపోతూ ఉంటాం. కానీ ఎందుకు పడుతున్నాం ఎప్పుడైనా గమనించారా? ఒక సందర్భాన్ని మేము ముందుంచుతాం. మనం ఇంటి దగ్గర నుండి ఏదైనా ఒక దూర ప్రయాణం వెళ్ళాలన్నప్పుడు మనం ఏ బైక్ మీదో కారు మీదో వెళ్తున్నాం అని అనుకోండి. ఇంటి దగ్గర మనం స్టార్ట్ అయ్యే ముందు మన తల్లిదండ్రులు కానీ మనకు కావాల్సిన వారు కానీ మనకి ఏం చెప్తారు? జాగ్రత్తగా వెళ్ళి రండి అనేసి అంటారు. వాళ్ళకి మనం సమాధానం కూడా సరే జాగ్రత్తగా వెళ్తాను అని చెప్తారు. ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటి? జాగ్రత్తగా వెళ్ళమని. ఎందుకు? గమ్యస్థానానికి చేరాలంటే నీవు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి, జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. నీ వారికి సమాధానం ఏం చెప్పావు? నేను జాగ్రత్తగానే వెళ్తాను అని సమాధానాన్ని చెప్పావు. ఇప్పుడు నీ ఏకాగ్రత అంతా ఆ డ్రైవింగ్ మీద ఉంటేనే నువ్వు గమ్యస్థానానికి చేరగలవు. ఎదరేమొస్తుంది, వెనకాలేమొస్తుంది, మనం సరైన మార్గంలో వెళ్తున్నామా లేదా అని చూసుకుని వెళ్తే, జాగ్రత్తగా వెళ్తే వెళ్ళగలవు. అలా కాదని ఇష్టం వచ్చినట్లుగా రోడ్డు మధ్యలో వెళ్ళడం, వెనక ముందు ఏమొస్తుందో చూసుకోకుండా వెళ్ళడం, ఇట్లా నీకు ఇష్టం వచ్చినట్లుగా డ్రైవ్ చేసుకుని వెళ్తే గమ్యస్థానానికి చేరతామా? చేరము కదా. ఈరోజు ప్రభు సన్నిధిలో ఏదైతే నువ్వు పాపాన్ని విడిచిపెట్టి క్షమించమని అడిగి మరలా ఆ పాపాన్ని చేయకుండా ఉండడానికి సహాయాన్ని కోరుతున్నావో, దేవుని సహాయం కోరుతున్నావు, బాగానే ఉంది. కానీ దాన్ని ఆచరణలో పెడుతున్నావా? ఏదైతే ఆ పాపం చేయకుండా ఉంటాను అని దేవుని సన్నిధిలో వాగ్దానం ఇచ్చావో నీవు, అది చేయకుండా ఉండడానికి నీవు ప్రయత్నిస్తున్నావా? మన ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. మనం ప్రయత్నం ఉంటేనే దేవుని సహాయాన్ని మనం పొందుకోగలం. నీ ముందు ఆ శోధన ఉన్నప్పుడు, ఆ పాపం ఉన్నప్పుడు నీవు దాన్ని ఎదుర్కోవాలి, ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి. నువ్వు ప్రయత్నిస్తే మిగతాది దేవుడు చూసుకుంటాడు. ఫర్ సపోజ్ నీ ఫ్రెండ్ వచ్చి సినిమాకి వెళ్దాం అని అన్నప్పుడు నువ్వేమనాలి? లేదురా నేను సినిమాలు చూడట్లేదు, లేదంటే ఈరోజు నేను రాను అని చెప్పాలి తప్ప, పద టికెట్లు ఉన్నాయి కదా వెళ్దామని అంటే అక్కడ దేవుని సహాయం ఎలా చేస్తాడు నీవు వెళ్లకుండా ఉండడానికి? అక్కడ నీవే ఛాన్స్ ఇస్తున్నావు కదా.
అలాగే ఎవరైనా త్రాగడానికి రమ్మన్నప్పుడు నేను త్రాగను అని చెప్తే అది అక్కడితోటి అయిపోతుంది. అవునా, నేను త్రాగను కానీ నీతో పాటు వస్తానని వెళ్ళి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదో నిన్ను ఉద్రేకపరిచే మాటలు మాట్లాడితే, వాళ్ళు ఉద్రేకపరిచారని నీవు తాగితే ఎవరికి నష్టం చెప్పు. ఈరోజు చాలామంది కూడా ఏదైతే దేవుని సన్నిధిలో విడిచిపెట్టిన తర్వాత అది చేయకూడదు అని అనుకుంటున్నారో తిరిగి తిరిగి మరలా అదే ఎందుకు చేస్తున్నారంటే ప్రయత్నంలో విఫలమవుతున్నారు. అసలు ప్రయత్నించట్లేదు. ఈరోజు ఏదైతే నీవు దేవుని సన్నిధిలో విడిచిపెట్టావో దాన్ని మరలా చేయకుండా ఉండడానికి ప్రయత్నించు. ఖచ్చితంగా దేవుని సహాయాన్ని కోరుకుంటావు, అది నీ జీవితంలో నుండి తొలగిపోతుంది. శోధనలో మనం పడిపోతున్నామన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మన హృదయంలో గద్దిస్తాడు. ఆ గద్దింపునకు లోబడాలి. అందుకే సామెతల గ్రంథం పదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఒక మాట ఉంటుంది, ఉపదేశమును అంగీకరించేవాడు జీవమార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పును అని. ఈరోజు నీవు గద్దింపునకు లోబడితే, ఉపదేశాన్ని నీవు అంగీకరిస్తే నీవు జీవమార్గంలో ఉంటావు. అలా కాదని గద్దింపును త్రోసివేసి మరలా నువ్వు అదే పాపంలో కొనసాగుతూ ఉంటే నీవు త్రోవ తప్పి నరక మార్గంలోనికి నువ్వు వెళ్తావు. ఈరోజు నీవు జీవ మార్గంలో ఉంటావా లేదంటే నరకంలో ఉంటావా అనేది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఏదైతే శోధనలు నిన్ను చుట్టుముడుతున్నాయో, ఏదైతే పాపంలో పడేయాలనే ఆ యొక్క శోధనలు నీ ముందున్నాయో వాటిని ఎదిరించు, ఎదిరించే ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక. amen.